నమస్తే తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు బండి సంజయ్ అన్న, నేను ఆంధ్రప్రదేశ్ బిడ్డని, హిందువుని కూడా. నీ తెలంగాణ భాషలో నీకు సమజయ్యేటట్టు చిన్న ముచ్చట చెప్దామని నీ ముంగట్టుకొచ్చిన, జర వినిది. నిన్నేదో ప్రెస్ మీట్లో నువ్వు అంటుంటివి, ఆంధ్రప్రదేశ్లో తిరుపతి బై ఎలక్షన్లలో భగవద్గీత పార్టీ కావాలా లేదా బైబుల్ పార్టీ కావాలో ప్రజలు తెలుసుకోరి అంటారు కదా. మా ప్రజలకి ఫుల్ క్లారిటీ ఉంది. మాకు భగవద్గీత పార్టీ వద్దు, బైబుల్ పార్టీ కూడా వద్దు. ఎందుకంటే నీకు చిన్న ముచ్చట చెప్తా. 2019 ఎలక్షన్స్ వరకు మా రాష్ట్రము భారతదేశంలో మొదటి స్థానంలో ఉంటుండే, జీడిపిలో మొదటి స్థానంలో ఉంటుండే, అభివృద్ధిలో మొదటి స్థానంలో ఉంటుండే, సంక్షేమంలో మొదటి స్థానంలో ఉంటుండే, విదేశీ పెట్టుబడుల్లో మొదటి స్థానంలో ఉంటుండే, అన్నిట్లో మొదటి స్థానం ఉంటుండే. కానీ 2019 ఎలక్షన్స్లలో ఈ భగవద్గీత పార్టీ, ఈ బైబుల్ పార్టీలు కలిసి అధికారంలోకి వచ్చిన తర్వాత మా రాష్ట్రం పూర్తిగా భ్రష్టు పట్టించేసి మా రాష్ట్రాన్ని సంకనాకిచ్చేసారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు భగవద్గీత పార్టీ అంటే బీజేపీ పార్టీని మేము ఎప్పుడు జీవితంలో నమ్మని కూడా నమ్మం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడదీసి ఎంత అన్యాయం చేసిందో దానికంటే కొన్ని లక్షల రెట్లు ఎక్కువ బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంతే అన్యాయం చేసింది. ఈ భగవద్గీత పార్టీ వల్ల మా రాష్ట్రం ఎంత నష్టపోయిందో తెలుసా? మా రాష్ట్ర రాజధాని కట్టుకోవడానికి నిధులు ఇయ్యాల, మాకు పోలవరం ప్రాజెక్టుకి నిధులు ఇయ్యలే, వెనుకబడిన జిల్లాలకు నిధులు ఇయ్యలే, రాష్ట్రానికి రావాల్సిన స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇయ్యలే, రాష్ట్రానికి రావాల్సిన డెఫిసిట్ బడ్జెట్ ఇయ్యలే. ఇంకా మనం భగవద్గీత పార్టీని ఎట్లా నమ్ముతామన్నా? మేము భగవద్గీత పార్టీని సస్తే నమ్మం. మేము భగవద్గీత పార్టీ మాకు వద్దే వద్దు. ఇంకా బైబుల్ పార్టీ అయితే అసలు వద్దే వద్దు. ఎందుకంటే భగవద్గీత పార్టీ బైబుల్ పార్టీ కలిసి హిందూ ఓటు బ్యాంక్ కొల్లగొట్టనీకి మా హిందువుల మీద దాడి చేస్తారు. ఇప్పుడు నీకు ముచ్చట చెప్తా, నీకు తెలియదేమో, మీ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉంటున్నావు కాబట్టి నీకు తెలియదేమో, మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ భగవద్గీత పార్టీ ఏం చేస్తుందంటే హిందూ ఓటు బ్యాంక్ కొల్లగొట్టనీకి ఈ బైబుల్ పార్టీ ద్వారా హిందువుల మీద దాడులు చేయించి ఈ హిందూ ఓటు బ్యాంక్ని భగవద్గీత పార్టీ సైడ్ తిప్పుకోవాలని ప్రయత్నం చేస్తుంది. ఇంత నీచమైన ప్రయత్నం ఎవడన్నా చేస్తాడా? ఏ రాజకీయ నాయకుడు ఏ రాజకీయ పార్టీని చేస్తుందా? ఈ భగవద్గీత పార్టీ ఇంత అన్యాయం చేస్తుంటే ఇంకా మేము ఎట్లా నమ్ముతాం భగవద్గీత పార్టీని? మేము ఆంధ్రప్రదేశ్ ప్రజలం భగవద్గీత పార్టీని అసలుకి నమ్మము, బైబిల్ పార్టీకి అసలు నమ్మము. మేము రాష్ట్రంలో ఎవరికైనా ఓటేస్తామంటే మా రాష్ట్రాన్ని ఎవడైతే అభివృద్ధి చేస్తాడో, ఎవడైతే విదేశీ పెట్టుబడులు తీసుకొస్తారో, ఎవరైతే నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పిస్తారో, ఎవరైతే మా రాష్ట్రానికి కంపెనీలు తీసుకొస్తారో, ఎవరైతే మా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తారో, ఎవరైతే మా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారో, ఎవరైతే మా రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచుతారో ఆ నాయకుడికే ఓటేస్తాం. ఆ నాయకుడు మన చంద్రబాబు నాయుడు అనే అనిపిస్తుంది మాకు ఇప్పుడు. ఎందుకంటే మా రాష్ట్రంలో ఈ తుగ్లక్ పార్టీకి ఓటేసినాము, తుగ్లక్ పార్టీకి ఓటేసి ఒక ఛాన్స్ అని చెప్పి ఒక ఛాన్స్ ఇస్తే మా రాష్ట్రాన్ని పూర బర్బాద్ చేసేసిండు. ఈ భగవద్గీత పార్టీ అంటావా, భగవద్గీత పార్టీ తుగ్లక్ పార్టీతో కలిసి మా రాష్ట్రాన్ని పూర్తిగా సంకనాకిచ్చేసింది. మూడు రాజధానుల విషయంలోనే మాకు సమాజాన్ని భగవద్గీత పార్టీ ఎన్ని డ్రామాలు ఆడుతుందో. భగవద్గీత పార్టీని మా రాష్ట్రంలో మేము ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవ్వరూ నమ్మము. సో మాకు భగవద్గీత పార్టీ వద్దు, మాకు బైబిల్ పార్టీ కూడా వద్దురా భయ్. జై హింద్. ఉంటా బండి సంజయ్ అన్న, నమస్తే.